అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మీ అందరినీ చూడడానికి, ఇప్పుడు ఎస్పెషలీ ఒక గ్యాప్ తర్వాత, ఎగ్జామ్స్ తర్వాత వచ్చినప్పుడు, that's what I was telling them, first నేను మీడియా ఇంటరాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నా. It's been very very long since I even seen all of y'all. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇదే మార్చ్ 28 Robinhood సినిమా మీకోసం. ఎలా అయితే మీడియా పరంగా మీరైనా, ఆడియన్స్ పరంగా క్యారెక్టర్స్, డైలాగ్స్ ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తారో Venki Kudumula గారి వైపు నుంచి, అలాగే especially I'm so grateful that నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ నాకే ఒక క్యారెక్టరైజేషన్ అని, నీరా అని, మేమిద్దరం కూర్చొని రీల్స్ పంపించుకుంటూ, అబ్బా అమ్మాయిలు ఇలా ఉన్నారు బయట, so let's encash on that, అది చేద్దాం ఇది చేద్దామని. So genuinely it's an effort from my side. చాలా ప్రయత్నించాను అండ్ మీ అందరికీ 100% నచ్చుతుంది అని ఒక కాన్ఫిడెన్స్ ఉంది. అండ్ ఎస్పెషలీ nithiin గారు, this is the second time, and ఆయన I think పక్క నుండి హీస్ మేడ్ షూర్, లేదు లీలాకి ఇలాంటివి పడాలి, ఇలాంటి డైలాగులు పడాలి అని. చాలామంది అలా చేయరు, బట్ మీరు అలా చేశారు. Thank you, thank you so much. ఇప్పుడు కూడా దీక్షలో ఉన్నారు. అండ్ ఈ సినిమాలో అది అసలు వేరే వేరే, it's very very different, చాలా చాలా బాగుంది జెన్యున్గా. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు అయితే it's not new. నేను ఆయనతో కూర్చొని ఎప్పుడైనా చెవులు కొరుకుతూ ఉంటాను, చెప్తుంటాను రాజేంద్రుడు గజేంద్రుడు అప్పటి నుంచి ఆ సాంబార్ అలా అలా ఆ సీన్స్ అని గుర్తు తెచ్చుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉంటాను. అండ్ ఎస్పెషలీ గైడ్ చేస్తూ సీన్స్ అప్పుడు ఈ టైమింగ్లో ఎలా చేస్తే ఇంకా బాగుంటుందని, ఇన్ని ఎక్స్పీరియన్స్ యాక్టర్స్ పనిచేసే అవకాశం దొరికినందుకు I'm very grateful. Vennela Kishore గారు మా ట్రాక్ అయితే హైలైట్. నాకు I think ఈ సినిమాలో స్పెషలీ ట్రాక్ పరంగా అంటే ఒకటి కట్ అయ్యి ఈ సీన్లో ఏదైతే ఆల్టర్నేట్ ప్యారలల్ ట్రాక్స్ ఉంటాయో అన్నీ చాలా నచ్చాయి. డబ్ చేసేటప్పుడు నాకు అదే అనిపించింది. అండ్ అలాగే G V Prakash గారు ఫర్ ఆల్ the music, Ravi గారు, నవీన్ గారు, ఇంకా మాకు we had an association now, so they're also very very happy for me and I'm grateful. So మీరందరూ ఇదే మార్చ్ 28 సినిమా చూసి ఎంజాయ్ చేసి robinhood ఎలా అయితే దొంగతనం చేశారో.
నెక్స్ట్ నా క్వశ్చన్ అదే ఉంది అనమాట.
ఏంటండి?
డెఫినెట్గా మీ దొంగతనాలు తెలుసుకుందాం అనుకుంటాం కదా, ఎలాగో మీరు అబ్బాయిల మనసుని దొంగలిస్తున్నారు.
నేను చెప్పాను అక్కడ నాకు ఒక ప్లాట్ ఏరియా కొంచెం ఇరుగ్గా ఉంది ఇప్పుడు ప్రజల గుండెల్లో, సో కొంచెం స్పేస్ ఇచ్చి తీసుకొని 28th అందుకే ఖాళీ పెట్టమన్నాను.
ఓకే, ఇది ఓకే. చిన్నప్పుడు ఆ చిలిపి దొంగతనాలు ఏమున్నాయి అంటే, మీరు డాక్టర్ కాబట్టి చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా ఇంజెక్షన్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు స్టెథోస్కోప్
చిన్నప్పుడు అంటే నీకు ఇప్పుడు చాలా పెద్దదాన్ని అయ్యానని కాదు కదండి, కానీ అమ్మ పర్స్ నుంచి లిప్స్టిక్లు ఇవన్నీ బాగా తీసుకునేదాన్ని. అలాంటివి ఉండేవి. అంటే అమ్మ ఒప్పుకునేది కాదు.
ఓకే.
సో అప్పుడు మెల్లమెల్లగా అమ్మ మేకప్ సామాన్ తీసుకొని స్కూల్కి వెళ్ళి అక్కడ తిట్టించుకొని
దాని తర్వాత అమ్మ రియాక్షన్ ఎలా ఉండేది లిప్స్టిక్ లేకపోవడం చూసి?
అట్లా కడుతూ పడేవండి ఇంట్లో పడిపోయి.
అలా. ఓకే.
So thank you, thank you so much. This March 28th Robinhood in the theatres for you. అందరూ రండి, ఎంజాయ్ చేయండి. ఇంకా చాలా ఉంది, వచ్చే ఈవెంట్స్లో మాట్లాడుకుందాం. Thank you.